ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే ప్రైవేటీకరణని అపోజ్ చేస్తున్నారు, అభివృద్ధి నిరోధకులను మాట్లాడుతున్నారు. అలానే ఆయన సత్యకుమార్ యాదవ్ ఆయన కూడా చెప్తున్నారు ఎందుకు అపోజ్ చేస్తున్నారు. రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్స్ రావాల్సిన అవసరం ఉంటే వాటన్నిటిని దొడ్డిదారిన పక్కన పట్టిస్తానికి పబ్లిక్ సెక్టర్లో ప్రారంభించబడిన మెడికల్ కాలేజీలని ప్రైవేట్ సెక్టర్కి అప్పచెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేమంతా అపోజ్ చేస్తున్నాం. ఇవాళ ఒక ప్రైవేట్ యూనివర్సిటీ వస్తే ఎంతమంది పెత్తందారి కులాల వాళ్ళు ఉన్నారు, ఎంతమంది బెత్తందారి కులాల వాళ్ళు ఉన్నారు లెక్కలు తీయండి. అదే స్టేట్ యూనివర్సిటీలో ఎంతమంది రిజర్వేడ్ కేటగిరీస్ వాళ్ళు ఉన్నారో చూడండి. వాళ్ళందరికీ ఉద్యోగాలు వీళ్ళు ఇస్తారా? ఇవ్వరు. వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కొట్టడానికే ఈ ప్రైవేట్ ఎకానమీ లేదా P P P model. That is the reason why Nehru is being oppose. ఆయన మీద బురద చల్లడానికి కారణం ఇది, వ్యక్తిత్వ హననానికి కారణం ఇది. గమ్మత్ ఏంటంటే మేమందరం హిందువులం, మనం అందరం చాలా మంది ఎందుకంటే హిందువులే, మనం కాదు వాళ్ళకు హిందువులు. వాళ్ళ ఉద్దేశంలో హిందువులు అంటే అతివాదులు, తీవ్రవాదులు, ఉగ్రవాదులు, వాళ్లే హిందువులు. మిగతా వాళ్ళందరూ కూడా సంకర జాతి, వీళ్ళ డిఎన్ఏలో వాళ్ళు ఉన్నారు. ఇది వాళ్ళు వాళ్ళ ప్రచారం చేస్తుంది భారతదేశంలో.